ఏపీలో సంచలనం రేపిన తహసీల్దార్ హత్య కేసులో నిందితుడి పట్టివేత. హత్యకు కారణాలను పూర్తి ఆధారాలతో వెల్లడించాడు. సో రాష్ట్రంలో సంచలనం సృష్టించిన తహసీల్దార్ రమణయ్య హత్య కేసులో నిందితుడు మురారి సుబ్రహ్మణ్యంగా రంగారావును పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. విశాఖ ఏసీపీ త్రినాథ్ నేతృత్వంలో లీడ్ టీం చెన్నైలో అదుపులోకి తీసుకుని విశాఖ తరలించగా సిపి రవిశంకర్ విలేకరుల సమావేశంలో వివరాలు వెల్లడించారు. కన్వేయన్స్ డీడ్ను ఇక్కడ సబ్ రిజిస్టర్ కార్యాలయంలో తహసీల్దార్ రిజిస్ట్రేషన్ చేయాల్సి ఉండగా చాలా రోజుల నుంచి పెండింగ్లో ఉంచడమే హత్యకు కారణమని ప్రాథమికంగా వెలుగులోకి అయితే వచ్చింది. అదొక్కటే కారణం కాదని నిందితుడు చెబుతున్నాడు. సుబ్రహ్మణ్యం చెప్పే వాటికి తగిన ఆధారాలు సేకరించి మళ్ళీ పూర్తి వివరాలు వెల్లడిస్తాం. ఆ కేసు విచారణకు డీసీపీ 1 మణికంఠ ఆధ్వర్యంలో ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేశాం. జేసీపీ ఫక్కీరప్ప దీన్ని పర్యవేక్షిస్తున్నారు. విశాఖలో స్థిరాస్తి ధరలు పెరిగి భూ వివాదాలు, కబ్జాలు ఎక్కువైన మాట వాస్తవమే. కొన్ని రెవెన్యూ మండలాల పరిధిలో బెదిరింపు కాల్స్, ఇతర సమస్యలు అయితే ఉన్నాయని, రక్షణ కల్పించాలని రెవెన్యూ అసోసియేషన్ ఇచ్చిన వినతిపై కూడా కలెక్టర్లతో మాట్లాడి భద్రత కల్పిస్తామని సిపి పేర్కొన్నారు. నిందితునిపై హైదరాబాద్, విజయవాడ పరిధిలో 2 చీటింగ్ కేసులు కూడా నమోదైనట్లయితే చెప్పారు. సో ఈ విధంగా ఈయననమాట. సో ఈయనైతే పట్టుకోవడం అయితే జరిగింది. సో ఉద్యోగులందరూ కూడా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.